Sankranti అంటే నెల రోజుల పాటు మన ఇంటి ముంగిటికొచ్చి ఉదయాన్నే నిద్రలేపేటటువంటి మొదటి వ్యక్తి హరిదాసుడు. అటువంటి హరిదాసులు ఈ రోజుల్లో కనుమరుగవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించే ఉద్దేశంతో హరిదాసుల్ని ప్రతి సంవత్సరము సంక్రాంతి నెలలో నెల రోజుల పాటు పల్లెటూళ్ళలో ఎక్కువగా మనకు ఇటువంటి సంస్కృతి కనపడుతుంటుంది. ఉదయాన్నే 5 గంటల సమయంలోనే వాళ్ళు ఇంటి ముందుకు వచ్చి అందరినీ నిద్రలేపి హరికీర్తనలు పాడుతూ కూడా ఊరూరా తిరుగుతూ హరికీర్తనలు ప్రచారం చేస్తున్నటువంటి హరిదాసులు ఇప్పుడు పరిస్థితి కనుమరుగయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. పట్టణీకరణ ఒక పక్కన పెరగటం, మరో పక్కన ఎవరు కూడా ఇటువంటి కళలను ప్రోత్సహించకపోవడం వంటి ఘటనల కారణంగా హరిదాసులు రాను రాను కనుమరుగయ్యే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అయితే ఈ హరిదాసుల జీవనశైలి ఏ విధంగా ఉంటుంది, ఒకసారి వారి హరికీర్తనలు కూడా ఒకసారి ఇందాం.
కోమల లీలా సరోజ కోమల లీలా సరోజ జయ జయ శ్రీరామ. మేముదా స్వామి హరిదాసులము. త్రేతాయుగం నాడు శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు సూర్య భగవానుడు ప్రార్థిస్తే ఆ సూర్య భగవానుడి కృప వల్ల అక్షయ పాత్ర ఇస్తే ఆ అక్షయ పాత్ర తీసుకెళ్లి పాండవులు శేషుగా రమ్మన్నారండి.
ఈ హరిదాసుల యొక్క ఏ విధంగా ఉంటుంది ఏంటనేది కూడా ఒకసారి వారితో కూడా మాట్లాడదాం.
ఆయన అడగండి, మమ్మల్ని అనొద్దండి, అడగండి, ఆగండి. అన్నారా?
వాళ్ళ జీవనశైలి ఏ విధంగా ఉంటుంది ఏంటనేది కూడా ఒకసారి మాట్లాడదాం. ఈ 11 సంవత్సరంలో మీరు సంవత్సరం అంతా కూడా హరిదాసుకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది, ఈ నెల రోజుల పాటే మీకు భుక్తి కలుగుతుంది, మిగతా సమయంలో మీ పరిస్థితి ఏంటి, మీకు గుర్తింపు ఏమన్నా ఉంటుందా?
అయితే ఈ యొక్క హరిదాసు కళారూపాల వారికి ఈ 12 మాసాల్లో ముఖ్యమైన మాసం ధనుర్మాసము. ఈ ధనుర్మాస రోజుల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఈ రోజుల్లో అన్ని అపార్ట్మెంట్లు పెరిగిపోయినాయి, ఇళ్ళన్నీ కూడా పెద్ద పెద్ద డాబాలు అయిపోతున్నాయి. కాబట్టి లోన్ నుంచి బయటికి ఎవరూ రావడం లేదు. ఇటువంటి సంస్థలు, ఈ కళా సంస్థలు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ సంక్రాంతి సంబరాలు చేస్తూ, సంక్రాంతి సందడి చేస్తూ, ఈ సందడి సందర్భాల్లో ఈ కళారూపాలను పెడుతూ హరిదాసులను కూడా ఏర్పాటు చేస్తూ చేయించాలి.
మీకు సంబంధించి ఎటువంటి ఇంకా ఏ విధంగా ప్రోత్సహిస్తే ఇంక కళ పరిరక్షించబడుతుంది, ప్రభుత్వాలు ఏ విధంగా కృషి చేయాలి?
ఇంకా మా ప్రభుత్వాలు కూడా కొద్ది గొప్ప ఆదుకుంటున్నాయండి. వృద్ధులకు పెన్షన్లు ఇస్తున్నారు, ఇంకా మరికొంతమందికి పెన్షన్లు ఇవ్వాలి. ప్రభుత్వాల కంటే ఉన్నటువంటి మన గ్రామంలో ఉండేటువంటి సంస్థలు, ఈ సంస్థల ద్వారా కూడా ఈ కళారూపాలు పెంపొందించాలి. ఈ మరుగున పడిపోతున్నటువంటి కళారూపాలను పైకి తెస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు. జై రమారమణ గోవింద.
అలాగే మరికొంతమంది ఉన్నారు దీనికి సంబంధించి. అంటే ఎటువంటి కార్యక్రమాలు మీతో అంటే ఈ తరంతో ఈ హరిదాసుల కీర్తనలంతా కూడా కనుమరుగే ప్రమాదం ఉంది, ఎటువంటి చర్యలు తీసుకోవాలి పరిరక్షణకి?
ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాలు మరియు స్థానిక సంస్థల వారు చేసేటువంటి ఇటువంటి కార్యక్రమాల్లోనైనా ఈ హరిదాసులకు అవకాశం కల్పిస్తుంటే మరి హరిదాసులు కానీ ఇతర కళలన్నీ కూడా కనుమరుగవ్వకుండా ఉంటాయండి.
అంటే నెల రోజుల పాటే మీకు ఊరూరు తిరుగుతారు, మిగతా 11 నెలలు ఏంటి పరిస్థితి?
ఆల్రెడీ చాలా మిగతా 11 రోజులు కూడా మా 11 నెలల్లో ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు, ఏదైనా పనులు, వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం.
11 నెలలు
ఈ జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాల్లో చక్కని అవకాశం ఇచ్చారు.
అంటే మీ పిల్లలు కానీ ఎవరన్నా కానీ వృత్తిలోకి వచ్చే అవకాశం ఉందా అసలు?
వారు లేరండి, తక్కువ, చాలామంది తక్కువ అయిపోయారు. ఉన్నవాళ్ళే ఈ యొక్క నెల రోజులే కదా, మిగతా రోజులు అందరూ చదువుకుంటున్నారు. అక్కడక్కడ మాత్రమే ఇలా తయారవుతున్నారు కొంతమంది.
ఎంతమంది ఉంటారు అసలు మామూలుగా హరిదాసులకు సంబంధించి?
చాలామంది తగ్గిపోయారు, మనం చెప్పలేం, లెక్క వేసుకునేంత కూడా లేరు ఇప్పుడు. అదే.
ఇది హరిదాసుల సమస్యలు కానీ, అలాగే హరిదాసు కళాకారుల్ని ప్రోత్సహించాల్సిన పరిస్థితులు అయితే కూడా రోజు రోజుకి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో హరిదాసులు కనుమరుగయ్యే ప్రమాదం అయితే కూడా ఉంది. ఇంకా కొత్త తరానికి హరిదాసులను ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితులు నేపథ్యంలో ప్రభుత్వాలు వారికి హరిదాసుల కళాకారుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా వారు కోరుతున్నారు. కళాకారులను ప్రోత్సహించేందుకు మరికొంతమంది ముందుకు వస్తే ఇటువంటి కళలు పరిరక్షించబడతాయని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితులు. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్ అంటే ఏలూరు నుంచి.